రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్కి ఎవరన్నా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియోలోన మిరప బ్యాడిగ మార్కెట్ ధరలు ఏ విధంగా ఉన్నాయనేది ముఖ్య సమాచారం. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసినట్టయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా రావడం జరుగుతుందన్నమాట. చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు, లైక్ చేయడం లేదు. అలాగే గంట సింబల్ నొక్కినట్లయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా రావడం జరుగుతుంది. అలాగే స్కిప్ చేయకుండా చూడండి వీడియో అంతా. ఫుల్ లెంత్ వీడియో చూసినట్లయితే మీకు రేట్స్ అనేవి అర్థమవుతుందన్నమాట. చాలామంది మార్కెట్కు తీసుకురావడం జరిగింది. ఈరోజు వచ్చేసి బ్యాడిగ మార్కెట్లో 22,170 సంచులు అయితే రావడం జరిగిందనమాట. అంటే కొంచెం అటు ఇటు ఏంటది, ఒక 200 సంచులు అటు ఇటు 22,000 సంచులు అయితే రావడం జరిగింది. దీంట్లో మనం బెస్ట్ చూసుకున్నట్లయితే డబ్బి మనకు డీలక్స్ క్వాలిటీలు కార్పెంట్ కలర్ ఉండేవి అయితే 34,500 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది బ్యాడిగ మార్కెట్లోన. చాలామంది ఏసీ కూడా వేసినారనమాట. ఏసీ సరికి ఈ రేట్స్ అవి పోయినాయి అనమాట. మనకైతే ఫస్ట్ సరుకు అయితే ఎక్కడ రావడం లేదు, ఏసీలో సరుకే అక్కడికి వచ్చిందనమాట. ఆ సరుకులు అయితే మనకు 10, 20 బస్తాలు, 30 బస్తాలు, 40 బస్తాలు అయితే అమ్మకానికి అయితే పెడుతున్నారనమాట. చాలామంది ఒక 2 సంచులు లాట్కేయడం ఈ ప్రాసెస్ అయితే జరుగుతుందనమాట. రేట్ సరిపోతే ఇవ్వడం, అక్కడ పోయి టెండరు సరిపోయింది అనుకుంటే మనకు అక్కడ తూకాలు వేసి డబ్బులు మన అకౌంట్కి అయితే పంపించడం జరుగుతుందనమాట బ్యాడిగ మార్కెట్లోన. ఇప్పుడు కడ్డీ చూసుకున్నట్లయితే టాప్ అండ్ టాప్గా 25,600 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది మనకు బ్యాడిగ మార్కెట్లోన. సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే డబ్బీ కానీ కడ్డీ కానీ ఇవి చూసుకున్నట్లయితే 6,000 నుంచి స్టార్టింగ్ 14,500 టాప్గా వెళ్ళడం జరిగింది. తెల్లగాయలు మచ్చగాయలు చూసుకున్నట్లయితే కడ్డీ కానీ తెల్లగా <clears throat> డబ్బీ కానీ 2,000 నుంచి స్టార్టింగ్ 4,500 టాప్గా వెళ్ళడం జరిగింది. మార్కెట్ అయితే కొంచెం రైజులోనే నడుస్తుందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఒకప్పుడు కడ్డీ 20,000 18,500 నడిచిన కడ్డీ ఈసారి 25,600 అంటే మంచి రేట్స్ లభించినాయని చెప్పుకోవాలి. డబ్బీ కూడా 34,500 అంటే మంచి ధర అనే చెప్పుకోవాలి. ఎందుకంటే 34,500 చాలామంది పోకపోవచ్చు, చాలామంది మీడియం క్వాలిటీలు ఉంటాయి. ఆ క్వాలిటీలు కూడా 25 నుంచి 30,000 అయితే నడుస్తున్నాయి. ఎవరన్నా మీరు అమ్మదలుచుకున్నట్లయితే బ్యాడిగ మా ఏసీలోన ఉన్నవారైతే మీరు మార్కెట్కి వేసుకొని చూసుకోవచ్చు అనమాట. ఈ వారం అంతా కాస్త చూసుకొని వెళ్ళండి. ఎందుకంటే ఎక్కడన్నా డబ్బులు తీసుకొని అధిక మొత్తంలో ఎక్కడ తీసుకొని ప్రయాణించకండి. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ అనేది ఉంది. ఎంపీ ఎలక్షన్లు పైన నరేంద్ర మోడీ ఈ కాంగ్రెస్ తరఫున పోటీ ఉంది కాబట్టి ఇది ఎందుకు కంపేర్ చేస్తున్నా అంటే చాలామంది డబ్బులు మార్కెట్కి వెళ్ళినాక అమ్మి తీసుకొచ్చేకి ఇబ్బంది అవుతుంది అనమాట. ఇన్ని రోజులు ఉన్నారు. ఈ ఎలక్షన్ అయిపోయిన తర్వాత మీరు మార్కెట్కు పోయినట్లయితే మంచి ఉపయోగం అయితే ఉంటుందన్నమాట. ఆ డబ్బులు తీసుకొని వచ్చి ఇరుక్కున్నాయంటే చాలామంది ఇబ్బంది పడతారు. ఇక 2043 ధరలు చూసుకున్నట్లయితే 12,000 నుంచి స్టార్టింగ్ 18,500 టాప్గా వెళ్ళడం జరిగింది బ్యాడిగ మార్కెట్లోన. ఇవి కూడా 15,000 16,000 అట్లా పోతున్నాయి. చాలామంది కూడా మంచి కార్పెంట్ కలర్ ఉంటే ఏసీలో కూడా 20,000 కూడా అడుగుతున్నారు. ఈ గుంటూరు మార్కెట్లో కూడా చాలామంది రైతులు ఫోన్ చేసినారు, అన్న 17 నుంచి 18 పోతున్నాయి, ఇవి రేట్స్ వదలాలా అంటే ఈ ఎలక్షన్ చూసి వదలకండి అని చెప్పాను అనమాట. చాలామందికి ఇది తెలిసిన విషయమే. ఎందుకంటే ఎలక్షన్ అంతా అయిపోయినాక బాగుంటుంది మార్కెట్ కానీ, మనం పోయి రావడం కానీ రావడం కానీ, డబ్బులు మనము అకౌంట్లో కొట్టించుకోవడానికి కానీ ఈ సమస్య నుంచి చాలామంది వ్యాపారస్తులు కూడా తక్కువగా రావడం జరుగుతుంది. ఈ వారం అంతా మీరు మార్కెట్కి పోకుండా ఉండేది మేలని నేను యోచిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు 6, ఈ ఆంధ్రాలోన మన ఆంధ్రాలో మే 13 అంటే ఇంకా వారం రోజుల వ్యవధిలో మనకు మార్కెట్ అనేది బంద్గానే ఉంటుంది. ఎందుకంటే చాలామంది రైతులు పోవడానికి కూడా ఇబ్బందికి గురవుతారు. అందులో ఎలక్షన్ ఉంది కాబట్టి అక్కడ మార్కెట్లు కూడా సరిగ్గా జరగవు, అదొకటి గమనించండి. ఇప్పుడు 2735531 ఇవి చూసుకున్నట్లయితే 11,000 నుంచి స్టార్టింగ్ 13,500 టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక తెల్లగాయలు మచ్చకాయలు చూసుకున్నట్లయితే 2,000 నుంచి స్టార్టింగ్ 3,200 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది అనమాట. సర్పన్ 102 చూసుకున్నట్లయితే 18,500 టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక 6263 చూసుకున్నట్లయితే 16,000 స్టార్టింగ్ 18,500 మంచి క్వాలిటీలు అయితే, అంటే తక్కువగానే వస్తుంది. ఆ క్వాలిటీలు ఆ సెగ్మెంట్లన్నీ అలాగే నడుస్తున్నాయి అనమాట. ఎలైట్ 466 కానీ ఇవి కానీ 16,500 టాప్గా వెళ్ళడం జరిగింది అనమాట. అంటే రైతులు చెప్తేనే మనకు ఈ రేటు ఇంత పోయిందని చెప్పుకోవాల్సి అనమాట. ఎందుకంటే రైతులది అంతా 2043 సెగ్మెంట్ కింద వచ్చేస్తుంది కాబట్టి కొన్ని క్వాలిటీలు అయితే చెప్పలేకపోవచ్చు అనమాట. మీకు ఏదైనా సీడ్ గురించి కావాలనుకున్నా కూడా చెప్పండి. అలాగే త్రిమూర్తి 411 గురించి కూడా చాలామంది అడుగుతున్నారు. అది వచ్చేసి 12,200 అయితే పోతుంది. లాలీ కూడా చూసుకున్నట్లయితే 13,500 టాప్గా వెళ్ళడం జరుగుతుంది. BSF 341 కానీ US 10081 కానీ తేజాలు కానీ, తేజాలు అయితే మంచి డిమాండ్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడైతే బ్యాడిగిలో తక్కువగానే ఉంది సరుకు. అది కూడా వస్తే 10-15 బస్తాలు పట్టించుకునే అవసరం లేదు, 15,000 అయితే వెళ్తుందన్నమాట. అదైతే మంచిగా అయితే ఖమ్మం వరంగల్ మార్కెట్లో అయితే మంచి రేట్ అయితే లభిస్తుందన్నమాట. ఉంటాను మరి మరొక వీడియోతో మీ అర్జున్.